కింద కూడా కవర్ కింద కూడా కవర్ చేయాలి.
జోహార్ చాకలి ఐలమ్మ.
ఇప్పుడే ఆ పోరాటానికి ఘనంగా నివాళులు అర్పించడం ఆమె జయంతి సందర్భంగా మరి ఈరోజు మా మిత్రులు, సహచరులు, కార్యకర్తలు అందరం కూడా వచ్చి ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఈరోజు బడు బలహీన వర్గాల నుంచి చాకలి గారు అంటే నాడు ఎప్పుడు దాదాపు ఇది 129వ జయంతి. అంటే ఒక ఏళ్లకు పూర్వం జన్మించామే, 120 ఏళ్లకు ముందు వచ్చినామే. పెత్తందారులకు వ్యతిరేకంగా, రాచరిక పోకడలకు వ్యతిరేకంగా, అంటే ఆనాడు బయటకు వచ్చి మాట్లాడాలంటే భయపడే సందర్భం అట్లాంటి రోజులు అవి. ఆ రోజులలోనే ఆమె మరి కప్పటికి వచ్చిన పెత్త కపం వసూలు చేయడానికి వచ్చిన భూమి భుక్తి కోసం పోరాడమని చెప్పి నాడే తెలంగాణలో మొదటి పోరాట యోధులుగా చాకలి ఐలమ్మ గారు నాడే పోరాటం చేసిందంటే అది చాలా విషయం అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అంటే తెలంగాణలో నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈరోజు తెలంగాణలో అంటే ఇప్పుడు రాష్ట్రం హైదరాబాద్ రాష్ట్రము నైజాం మరి నాటి ప్రాంతాలకు మరి ఆ విధంగా పోరాటం చేసి మరి ఆ ఒక పేద అనగాని వర్గాల తరఫున మరి గొంతెత్తి పోరాటం చేసిన యోధురాలు. ఆమె స్ఫూర్తిగా ఆ తర్వాత ఆ స్ఫూర్తి తీసుకొని తెలంగాణలో అనేక మంది యోధులు ముందుకొచ్చిండ్రు. ప్రతి పోరాటంలో రైతాంగ పోరాటం అంటే చాకలి ఐలమ్మ గారిది సాయుధ రైతాంగ పోరాటం అన్నట్టే. రైతాంగ పోరాటం నాడు ఆమిరెడ్డి నరసింహారావు వెంబడి పెట్టుకుని ఇబ్బందులు ఆనాడు వ్యతిరేకించి పెద్ద వ్యతిరేకించి మేము కప్పం కట్టే ముచ్చటే లేదని చెప్పి నాడు వ్యతిరేకించి పోరాటం ఒక గలం ఇచ్చిన చాకలి ఐలమ్మ గారు రోజు మరి చాలా గొప్ప యోధురాలు. ఆమెను ఈరోజు స్మరించుకోవడం గొప్ప విషయం. ఆమె స్ఫూర్తి మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. తదనుగుణంగా ఆ విధంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు చాకలి ఐలమ్మ పేరు మీద కోటిలో ఉన్న ఉమెన్స్ కాలేజ్ కు చాకలి ఐలమ్మ యూనివర్సిటీగా పేరు పెట్టి చాకలి ఐలమ్మని ఈరోజు ఆమెకు ఒక అంటే ఆల్రెడీ గుర్తు ఉంది, ఆమె పేరు ఈరోజు ఇంకా స్థాయిగా ఉండేలాగా ఆ యూనివర్సిటీ పేరు పెట్టి అది రజకులకే కాదు అన్ని వర్గాల ప్రజలకు కూడా మరి ఒక గుర్తు బడుగు బలహీన వర్గాల నాయకురాలిగా అందరికీ నాయకురాలిగా చాకలి ఐలమ్మ పోరాటం మరి అప్పుడు మూడు అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తూ మరి ఆ మరాలు వారి మనవరాలు కూడా మహిళా కమిషన్ మెంబర్గా కూడా ఆ విధంగా కూడా గౌరవం ఆ కుటుంబానికి ఇచ్చిండ్రు. కాబట్టి ఇది రజక కుటుంబాలు అందరికీ అన్ని వర్గాల ప్రజలకు కూడా ఈరోజు తెలంగాణలో ఒక మనందరికీ కూడా గర్వకారణం అని చెప్తూ లైన్ని ఘనంగా అందరం కూడా జరుపుకుంటున్నాం. Thank you.